చాలా మంది మన కాలనీ ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు పునరావాసం కలిగించాలని తెలియజేయడం జరిగింది. గతంలో కొన్ని దశాబ్దాల కింద కూడా వీళ్ళకి గాంధీనగర్ సైడ్ వాళ్ళకి పట్టాలు ఇప్పించినప్పటికీ అప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కూడా మొగ్గు చూపలేదు. కానీ ఇప్పుడు చాలా మంది ఫ్యామిలీస్ పిల్లలు పెద్దగా అవుతున్నారు, తరం మారుతా ఉంది, పరిస్థితులు మారే మారుతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు తుఫాను వచ్చినా, వరదలు వచ్చినా, ఏం వచ్చినా ముంపుకు గురయ్యే పరిస్థితి ఉందని తెలుసుకొని ఈ రోజు పునరావాసం కలిగించాలని చాలా మంది మనల్ని కోరడం జరిగింది. ఖచ్చితంగా కాలనీలో ఒక కాలనీ సభ తీసుకొని ప్రతి ఒక్క కుటుంబాన్ని అడిగి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకొని వేరే ల్యాండ్ ఎక్కడైనా చూసి ఖచ్చితంగా వాళ్ళకి అక్కడ పట్టాలు ఇప్పించే కార్యక్రమాన్ని కూడా మేము నాంది పలుకుతామని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు కూడా హామీ ఇవ్వడం జరుగుతూ ఉందండి.
వారిపైన ఏమైనా చర్యలు తీసుకుంటారు?
ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామండి. ఎందుకంటే నేను స్వయంగా ఈ రోజు నేను మాట్లాడడం జరిగింది. కొత్తగా లాస్ట్ టైం మనకు ట్రాన్స్ఫర్స్ లో కొత్త పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా రావడం జరిగింది. ఒక మూడు నెలల నుంచి ఇక్కడ ఉన్నటువంటి అబ్బాయి పని చేస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా హెచ్చరించడం జరిగింది. నెలకు ఒకసారైనా మనకి ఇక్కడ క్లీనింగ్ జరగాలనేది వాళ్ళకి ఆదేశం ఉన్నప్పటికీ కూడా తూతు మంత్రం కింద వచ్చిపోయే పరిస్థితిని మా దృష్టికి వచ్చినప్పటికీ నేను కూడా ఇవాళ తెలుసుకున్నాను, స్వయంగా చూశాను. కనీసం క్లీనింగ్ కూడా చేయలేని పరిస్థితిని నా దృష్టికి రావడము, వాళ్ళకి ఖచ్చితంగా నోటీసులను కూడా జారీ చేసి కలెక్టర్ గారి దృష్టికి, డిపిఓ దృష్టికి కూడా తీసుకెళ్తానని కూడా తెలియజేస్తున్నాను. బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో విజయనగర్ కాలనీ, అనంతసాగర్ కాలనీకి విజిట్ చేయడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చాలా రోజుల నుంచి కూడా నీటి సమస్య ఉందని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అప్పుడు ఎన్నికల సమయంలో కూడా ఇక్కడ తాగడానికి కూడా మంచినీరు లేక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి మున్సిపల్ కనెక్షన్, అంటే మన పంచాయతీ నీళ్లు మున్సిపల్ కనెక్ట్ చేసి ఇక్కడ వాళ్ళకి నీళ్లు అందించినప్పటికీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ట్యాక్స్ కట్టలేకనో లేకుంటే వేరే ఇతర టెక్నికల్ ఇష్యూస్ లేకుంటే రాజకీయ కోణంలోనో చూసి వాళ్ళకి వస్తున్నటువంటి దాదాపు మూడు వందల మంది ఫ్యామిలీస్ నివసిస్తున్నటువంటి విజయనగర్ కాలనీలో ఆ నీళ్లు కట్ చేయడం జరిగింది. దాదాపు రెండేళ్ల నుంచి కూడా ఇక్కడ మోటార్లు బిగించి ఆ మోటార్ నీళ్లతోనే వాళ్ళు జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మనం కూడా అప్పుడున్నటువంటి కలెక్టర్ వినోద్ గారికి కూడా మనము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ కి కూడా తెలియచేయడం జరిగింది. అలాగే టౌన్ ఎమ్మెల్యే గారికి కూడా మనము వినతి పత్రము ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ మున్సిపాలిటీలో ఈ బీకేఎస్ కాలనీలో ఈ విజయనగర్ కాలనీ అనంతపురానికి సమీపం సమీపంగా కేంద్రంలోకి వస్తుంది కాబట్టి ఆ మున్సిపల్ వాటర్ ఖచ్చితంగా ఈ కనెక్షన్ మళ్ళీ వాళ్ళకి పునరావృతం చే కనెక్షన్ రీకనెక్షన్ ఇవ్వాలని మనం కోరడం జరగక అది ఇంకా మున్సిపల్ కౌన్సిల్లో వాళ్ళు చర్చించుకొని ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని తెలియజేయడం జరిగింది. సో ప్రజలకు కూడా అదే విషయాన్ని తెలియజేస్తూ.